ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలామృతంలో మనం 349, 350, 351 లీలలు చెప్పుకుందాం. ముందుగా 349 గ్రామ దేవతల అనుగ్రహం. వెంకయ్య స్వామివారి మందిర నిర్మాణం కోసం స్థలం నిర్ణయమైంది. రేపు శంకుస్థాపన ముహూర్తం అనుకున్నారు. స్వామివారు సరే అన్నారు. ఆ ఏర్పాట్లు అన్నీ మాకాని వెంకట్రావు గారు చూస్తున్నారు. గొలగమూడిలో అవసరమైన అన్ని పనులు బుజ్జయ్య, గురవయ్య మొదలైన వాళ్ళు చూస్తున్నారు. గ్రామంలో అందరికీ చెప్పి వచ్చారు. ఉన్నట్టుండి స్వామివారు, మనం ఊరిలోకి పోయి రావాలయ్యా అన్నారు. సరే, ఎక్కడికి స్వామి అని అడిగారు భక్తులు. అయ్యా, గొలగమూడి అయ్యని పిలిచి రావాలి కదయ్యా అన్నారు. స్వామివారిని గొలగమూడి గ్రామదేవత దేవాలయం దగ్గరకు తీసుకుని వెళ్ళారు. గొలగమూడి అయ్యా అనే నామధేయంతో ఆ గ్రామ ప్రజలందరూ కొలిచే చిన్న దేవాలయం అది. అక్కడ సంవత్సరానికి ఒకసారి ఉత్సవాలు జరిగేవి. స్వామివారు వచ్చిన తర్వాత ఆ గ్రామస్తులకు చెప్పి క్రమం తప్పకుండా ఆ ఉత్సవాలను చేయించారు స్వామి. స్వామివారు ఆ గ్రామదేవత ఆలయానికి అప్పుడప్పుడు వచ్చి వెళుతూ ఉంటారు. ఇప్పటికీ స్వామివారి ఆరాధన ఉత్సవాలు జరుగుతున్నప్పుడు స్వామివారి ఊరేగింపు అక్కడి వరకు తీసుకుని వెళ్లే ఆనవాయితీ ఉంది. గ్రామదేవతలను పూజించడం మరచిపోకూడదని స్వామివారు తాను ఆ పద్ధతి పాటించి అందరూ పాటించేలా చేశారు. గ్రామానికి సౌభాగ్యాన్ని చేకూర్చే గ్రామదేవతలను నిర్లక్ష్యం చేయకూడదు అని స్వామివారు ఈ సందర్భంగా మనకి సందేశమిచ్చారు. అందరినీ దూరంగా వెళ్ళమన్నారు. 2 గంటలు అలా స్వామివారు నాదం వాయిస్తూ ధ్యానంలో ఉన్నారు. తర్వాత ఏదో అర్థం కాని మాటలు మాట్లాడి, అయ్యా, ఆయనకి లెక్కలు చూసుకోమని చెప్పాను, ఇక ఇక్కడి నుండి మనం పోవచ్చయ్యా అని ఆమె దగ్గరకు పోనీయండయ్యా అన్నారు. మహాలక్ష్మమ్మ చెట్టు దగ్గరకు వచ్చారు. అక్కడ కొద్దిసేపు ధ్యానం చేశారు. అయ్యా, లెక్క సరిపోయింది, ఇంక పండయ్యా అని గ్రామంలో ఉండే నాగదేవత నిలయమైన పుట్ట దగ్గరికి, ఆంజనేయస్వామి దేవాలయం మొదలైన అందరు దేవుళ్ళ దగ్గరకు వెళ్ళిన తర్వాత ఇలా అన్నారు స్వామి. అయ్యా, వెంకటేశుడికి, పెంచలయ్యకి, రంగనాయకులకి, కామాక్షమ్మకి, తిరువల్లూరు వీరరాఘవులకి, కంచి వరదరాజులకి, మన వాళ్ళందరికీ టపా పంపిద్దాం. ఈ ఊర్లో ఇంకా కొంతమంది ఉన్నారు, చుట్టూ ఊర్లల్లో ఉన్నారు, అందరికీ కబురు పంపాలయ్యా, గుండంకాడికి పోండయ్యా అన్నారు.
స్వామివారు గుండం దగ్గర కూర్చుని విరివిగా కట్టెలు వేయించారు. ఆకాశం వైపు చూస్తూ ఒక కట్టెపుల్ల తీసుకొని ఏదో నేల మీద గుర్తు వ్రాశారు. అయ్యా, ఇది కాశీ రామేశ్వరం కంటే పుణ్యభూమి కదయ్యా. ఇక్కడ ఉన్న 86 ఎకరాల బంగారమేనయ్యా. 2040 నాటికి రెండో తిరుపతి అవుతుందయ్యా. అంకణమంత నేల కూడా లక్షలు అమ్ముద్దయ్యా. మహాపట్టణం అయ్యేదే కదయ్యా అని గొలగమూడి భవిష్యవాణి వినిపించారు స్వామి. అలా స్వామివారు లోక కళ్యాణం కోసం తన వైభవ మందిర నిర్మాణ సమయంలో గ్రామదేవతలు మొదలుకొని ముక్కోటి దేవతలందరికీ ఆహ్వానం పలికారు. ఆ గ్రామానికి గొప్ప ఆశీర్వాదం అందించారు. స్వామివారు చెప్పిన విధంగా గొలగమూడి శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. ఆ రోజుల్లో నెల్లూరు, కడప, తమిళనాడులో తిరువల్లూరు, కంచి, రాజపద్మాపురం ప్రాంతాల్లో మాత్రమే స్వామివారి లీలలు జరిగాయి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా స్వామివారి లీలలు విస్తరించాయి. సద్గురువు రూపంలో వచ్చిన ఆ అవతారమూర్తి భగవాన్ వెంకయ్య స్వామివారిని దర్శించుకున్న వారి జన్మ నిజంగా ధన్యమే. 350. పూర్వజన్మ సుకృతం. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి లీలామృతం రాసే భాగ్యం కలగడం నా పూర్వజన్మ సుకృతం. 2006 ప్రాంతంలో నేను మాచర్లలో ఉద్యోగం చేస్తున్నప్పుడు మా మిత్రుడు గొలగమూడి వెళదామని చెబితే అనుకోకుండా బయలుదేరాను. ఆ రోజు శనివారం. స్వామి దగ్గర చాలామంది భక్తులు దర్శనానికి వచ్చారు. సాయంత్రం 7:30 గంటల సమయంలో స్వామివారి కుటీరంలో ప్రదక్షిణలు చేసి స్వామివారి పాదుకలు, వారు ఉపయోగించిన చక్రాల బండిని దర్శనం చేసుకుని కుటీరంలో స్వామివారి స్మరణ చేస్తున్న భక్తులను గమనించాను. అక్కడ చొక్కా లేకుండా కూర్చున్న వ్యక్తి సుమారు 70 సంవత్సరాల వయసు ఉంటుంది. స్వామి లీలలు చెబుతున్నారు. ఆ దృశ్యం నాకంటపడింది. నేను వినాలని అక్కడికి వెళ్ళడానికి స్వామి దారమిస్తున్న స్వామి భక్తుడిని అడిగాను. కుదరదన్నాడు. ఆ పెద్దాయన నా వైపు చూసి నన్ను దగ్గరికి రమ్మన్నాడు. దానితో ఆ భక్తుడు నన్ను అక్కడికి వెళ్ళడానికి అనుమతించాడు. నేను వెళ్ళి కూర్చున్న తర్వాత స్వామి లీలలు శ్రద్ధగా ఆలకించడం చూసి ఆ పెద్దాయన నన్ను ఏం చేస్తుంటావు అని అడిగాడు. నేను నా వివరాలు చెప్పాను. ఏదో గురుసేవ చేస్తున్నావు, ఎవరు నీ గురువు అన్నారు. నాకు ఆశ్చర్యం కలిగింది. నేను అప్పటికీ శ్రీ సాయి అమృతవర్షిణి అనే గ్రంథం రాసి ఉన్నాను. షిరిడి సాయిబాబా వారి సత్సంగాలు చేస్తూ ఉన్నాను. దత్తక్షేత్రాలు దర్శిస్తూ ఉన్నాను. ఆయన వివరాలు తెలుసుకుని స్వామి చరిత్ర రాస్తావా అని అడిగారు. అంతటి భాగ్యమా అన్నాను.
దానికి ఆయన, లేదయ్యా, నిన్ను స్వామి పిలుచుకున్నాడు. నా పేరు వేలూరు రామానాయుడు, మాది నాగుల వెల్లటూరు గ్రామం. స్వామి సేవకుడిగా స్వామి దగ్గర ఉన్నాను. స్వామి లీలలు సేకరించాను. వ్రాసే పండితుడు కావాలి అని స్వామిని వేడుకున్నాను. తిరిగి తిరిగి అలసిపోయాను. పెద్ద వయసు అయింది. 3 వారాలు ఈ లీలలు వ్రాసిన కాగితాలు తీసుకుని వస్తాను. 3 వారాలలోపు నాకు వ్రాసే ఆయన్ని చూపించు, లేకపోతే ఈ కాగితాలు నీ గుండంలో వేస్తాను అన్నాను స్వామితో. ఈరోజు 3వ శనివారం వచ్చింది. నీవు కలిశావు. నువ్వు స్వామి పంపించిన మనిషివయ్యా. నువ్వు ఆయన లెక్కలో ఉన్నావు. నీవు కేవలం పనిముట్టుగా ఉండు, స్వామే నీ చేత చేయించుకుంటారు అన్నారాయన. అలా స్వామివారి ఈ లీలామృతానికి ఆనాడు స్వామివారి కుటీరంలో అంకురార్పణ జరిగింది. అనేక పరీక్షల అనంతరం తిరిగి స్వామి సన్నిధిలో 42వ ఆరాధన సందర్భంగా ఈ గ్రంథం ఆవిష్కరింపబడటం నా పూర్వజన్మ సుకృతం. 351. సమాధి మందిర శంకుస్థాపన రోజున స్వామివారు చేసిన లీల. షిరిడీ సాయినాథుల వారి జీవిత చరిత్రలో వారు ముందుగా సూచించి మురళీధరుని మందిరం పేరుతో ఏర్పాట్లు చేయించి తమ దేహత్యాగం అనంతరం ఆ ప్రదేశంలోనే సాయినాథుల వారి సమాధి నిర్మితమైనది. అలాగే భగవాన్ వెంకయ్య స్వామి వారు కూడా తమ లీలలకు వేదికగా మారిన నేటి సమాధి మందిరాన్ని ముందుగానే నిర్ధారించారు. అంకిత భక్తులైన మాకాని వెంకట్రావు గారు అందించిన వివరాల ప్రకారం 7/5/1980 బుధవారం ఉదయం 9 గంటలకు స్వామి స్వహస్తాలతో శంకుస్థాపన జరిగింది. ఆ సమయంలో జరిగిన లీలలను పరికిద్దాం. అనుకున్న సమయానికి కొంతమంది భక్తులతో ఎక్కిరాల భరద్వాజ మాస్టారు ఇచ్చేశారు. గొలగమూడి మరియు చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు రోజు భజన చేసేవారు. స్వామివారి సేవకులు మొదలైన వారందరూ వచ్చేశారు. మందిర స్థల ఈశాన్య భాగంలో 6 అడుగుల లోతున నలుచదరంగా గుంటను త్రవ్వించారు. స్వామివారి హస్తస్పర్శచే పావనమైన ఇటుకలను స్వామివారి మరొక అంకిత భక్తులైన నారాయణదాసు గారు తీసుకుని భరద్వాజ మాస్టర్ గారికి ఇస్తే వారు తాకి గుంతలో ఉన్న మాకాని వెంకట్రావుకు అందించారు. గురు స్పర్శతో పావనమైన ఆ ఇటుకలను పేర్చి స్వామివారి నుండి ఇంకనూ రావలసిన నవరత్న నవధాన్య ఘటం కొరకు గుంతలో ఉండే నిరీక్షిస్తూ నిలబడి ఉన్నారు మాకానివారు.
నవరత్నాలు, నవధాన్యాలతో పాటుగా భక్తులొసగిన కానుకలతో నిండిన ఆ మట్టి పాత్ర అందరూ తాకిన తరువాత స్వామివారి కరముల చెంతకు చేరింది. పవిత్రీకరించి ఇటుకలు ఇచ్చిన విధంగా అందిస్తారని నారాయణదాసు, మాకాని వెంకట్రావులు ఎదురుచూస్తుండగా స్వామి ఎవ్వరికీ ఇవ్వకుండా సుముహూర్త సమయంలో స్వహస్తాలతో గుంతలోకి విసిరేశారు. ఆ మట్టి ముంత బరువుకు ఇటుక అంచు విరిగింది. పసుపు కుంకుమలతో పరమాత్ముని స్పర్శతో పావనమై ఆ పదార్థాలన్నీ నిర్ణయించిన స్థలంలో ఖచ్చితంగా మనుషులు అందుకుని పేర్చినట్లుగా ఆ మట్టి పాత్ర కూర్చున్నది. ఎవ్వరూ అందుకోలేదు, పేర్చలేదు. ఇటుకకు తగిలి పగిలి ఆ పదార్థములన్నీ చెల్లాచెదరు కాకుండా ఆ గుంటలో ఎక్కడ ఉంచాలో అక్కడ స్వామివారు తమ స్వహస్తములతో ఉండేలా చేశారు. ఆ దృశ్యాన్ని చూసిన వారంతా స్వామి లీలకు పులకరించారు. నారాయణదాసు, మాకాని వెంకట్రావుల ఆనందానికి అంతులేదు. భరద్వాజ మాస్టారు ఆ లీల జరగగానే అందరి చేత జయజయధ్వానాలు చేయించారు. వైభవంగా జరగబోయే వైకుంఠ నిర్మాణానికి ముక్కోటి దేవతలు విచ్చేసి ఆశీర్వదించారు. భక్తి భావనలతో చేసిన ఆ జయ జయ ధ్వానాలతో నారాయణ నామం మారుమ్రోగింది. ఆ ప్రాంతమంతా కోలాహలంగా ఉంది. దేవతలు పూలవాన కురిపించినట్లుగా అంతా పరవశించిపోయారు. స్వామివారిలో మాత్రం ఏ మార్పు లేదు. చిన్మయంగా చూస్తూ చిద్విలాసంగా సుఖాసీనులై ఉన్నారు. అలా ఆనాడు స్వామి తమ స్వహస్తాలతో శంకుస్థాపన చేసిన నిర్మాణ సౌధమే అద్భుత సుందర మందిరమైంది. ఈనాడు ఇంతమంది హృదయాలలో దేవదేవునిగా నెలకొన్న ఆ గొలగమూడిలో ఉన్న సమాధి బృందావనం భగవాన్ వెంకయ్య స్వామి మందిరం. ఆ లీలలు గుర్తుకు తెచ్చుకుంటే స్వామివారి అవతారం ముందుగానే నిర్ణయించిన ప్రకారం జరుగుతున్నట్లు అనిపిస్తుంది. ధర్మ సంస్థాపన కొరకు దేహధారిగా విచ్చేసిన దేవదేవుడు తన కార్యాన్ని కొనసాగిస్తున్నారు. ఆ గీతాచార్యుని వాక్యమే అందుకు ప్రమాణం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ కలిమాయను జయించాలంటే సద్గురు అవతారంలో ఆ పరమాత్మే రావాలి. ఆ పరమాత్మ భగవాన్ వెంకయ్య స్వామి రూపంలో అవతరించి తమ లీలలను ప్రదర్శిస్తున్నారు. ఇక్కడకు వచ్చి ఏది అనుకుంటే అది అయ్యేదే కదయ్యా అన్న స్వామి వాగ్దానం నెరవేరుతూనే ఉంది, ఉంటుంది. స్వామివారు దేహత్యాగం చేసిన మానవులు కాదు, మానవుని రూపంలో అవతరించిన అవతార పురుషులు. వారి లీలలకు వేదికగా మారిన ఈ పుణ్యస్థలం నేటికి భక్తుల పాలిటి కొంగు బంగారం. నమ్మకంతో వచ్చే భక్తులకు ఇస్తున్న నిదర్శనాలే ఇందుకు తార్కాణం. ఆ స్వామి మందిరం మనల్ని తరింపచేసే మోక్ష బృందావనం.
మనల్ని జీవన్ముక్తుల్ని చేసే త్రివేణి సంగమం. ఇది తెలుసుకొని ఎల్లప్పుడూ స్వామివారితోనే సాగిద్దాం మన సాంగత్యం. తరువాయి లీలలు వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.